తెల్లారి చుక్కలు అయితే సన్నవైతాయి అయితేను.
పెద్ద సైజులో ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే ఏటకైతే వచ్చాము. చూడండి ఏమంటే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకు ముందు అయితే వచ్చాము, అప్పుడైతే CHANNEL పెట్టలేదు. CHANNEL పెట్టక ముందు అయితే ఇక్కడికి వచ్చి ఏట చేసేది. CHANNEL పెట్టిన కాడ నుంచి ఇది ఫస్ట్ టైం అనమాట ఇక్కడ వీడియో తీయటం అయితేను. ఇప్పుడైతే ఈ ప్రాంతంలో అయితే వల అయితే వేసి ఏం పడతాయో చూసేద్దాం.
చూస్తున్నారు కదా, ఇదంతా ముందు పెద్ద అడవి ఇదంతా ఉన్నింది. ఏటకైతే వచ్చున్నాము. ఏడ ఏట ఎలా జరుగుతుందో చూద్దాం. అంతకు ముందు అయితే మామూలుగా ఏట ఏమో చేస్తున్నాం ఈడేమో,
నైట్ ఆట చేస్తున్నాము, రొయ్యలాట.
రాత్రి తెల్లవారులు ఉండేసాము వెళ్ళేది ఈడ.
నన్ను పెట్టి రొయ్యల ఆట అయితే ఆడేది ఇక్కడ. మేము
కానీ
ప్రాంతానికి రాలా
CHANNEL పెట్టిన కాడి నుంచి అయితే ఇక్కడికి రాలే ఏట.
రాలా
ఇదే ఫస్ట్. ఇదే మాకు పాత ఏటలు కాడ ఇయ్యే ఎక్కడే
ఇక్కడ ఆడేది అప్పుడు ఆట.
చూద్దాం.
ఈ సైడ్ ఇట్లాగా, ఈ సైడ్ మొత్తం ఉప్పు వేరు అనమాట. అవతల సముద్రం చల్లగా పోయింది. బండ్లు ఉన్నాయి ఆడ. అంతకుముందు వేసినప్పుడు కూడా బండ్లు ఉన్నాయి కదా, అక్కడే కదా చేపలు పడుతున్నాయి. నువ్వు ఏందో చల్ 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 అంటుండయో. బండ్లు కానీ పట్టుకుంటాయా ఏంది? ఏంది చూస్తుండవా? ఏం చేపలా? ఉండాయి ఉండాయి. సన్న చేపయా? సన్న చేప వెళ్ళిపోయినట్టుండయా?
సన్న పొడవలు
సన్న బుడమ.
సన్న బుడంలు అయితే పడినాయి. దాంట్లో జిలేబు గొరక ఒకటి.
ఈ సప్పం దూరేసి
అవి దూరం వెళ్ళిపోతున్నాయి.
ఇంతలో బుడం చేసినట్టే
సన్న చేపలు బుడం పిల్లలు అన్నమాట, చిన్నవి.
సన్న బుడవలు ఉన్నాయి.
అయ్యే చిన్న చిన్న ఎగురుతుండేది, ఎగిరి వెళ్ళిపోతున్నాయి ఆ వల్ల కూడా. ఏమొచ్చింది వాళ్ళకే? ఎంటకాయ ఎత్తుకరా, ఇతనిచ్చేసాను పోదు. గాలి జాస్తిగా ఉంది, సాంద్ర కొడుతుంది కదా, గాలి అయితే జాస్తిగా ఉంది. అడక వెళ్తుంది. వంటకాయ పడిందంటే తగులుకోబోతుంది వాళ్ళకి. పడిపోయిందిలే, మళ్ళీ వాళ్ళే కాపుదాన్ని చూడు. అది వెళ్తుంది వెళ్తుంది, పట్టుకో.
లేదు తాముకుంది
దానికుంది గుంట్లో పట్టుకో.
తాముకోనమ్మాయి తాముకో పొలం ఖర్చు చేస్తున్నది ఆమె.
పుల్లను పట్టుకోదు. మధ్యాహ్నం నుంచి ఏట అనమాట ఈరోజు. సన్న చేపలు తిరుగుతున్నాయి ఇక్కడ.
సన్న చేపలు ఎక్కువ తిరుగుతున్నాయి.
పెద్ద చేపల ప్రాంతం కాదు ఇది, సన్న చేపల ప్రాంతం. ఏం చేపదే?
ఇది ఒక చేప కూర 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 నడుస్తుంది, కూర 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 నడుస్తుంది.
అది ఒక చేప వచ్చింది.
బంక దుర్రున్నట్టుందా?
ఒకటి బంక్ పీసు
దిగబడిపోతుందేమో. ఏడు దాకా వస్తాయి నీళ్ళ పోటు వచ్చినప్పుడు.
పెద్ద పైలట్ ఒకటి పడింది.
బురద జాస్తిగా ఉంది.
చిన్న రింగ్ పీస్ ఒకటి వచ్చింది. వీడికేం విషయం రాలేదు. ఏట మార్గం ఏం కొరక కొర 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 అంటున్నాయి, వస్తున్నాయి చిన్నగా.
అరుస్తున్నాయా?
కొత్త ప్లేస్లో
కొత్త ప్లేస్లో కొత్త రకం చేపలు, సన్న దొర్రులు అనమాట. ఇయ్యే పక్కి కూడా వచ్చిందా?
పక్కిలు అన్నీ పక్కి అంటే మంచినీళ్ళు నీళ్ళు కాలువ ఇది వాటర్ నీళ్ళు, అందుకని తెల్లవాదులు సుక్క పిల్ల అన్నమాట ఇది.
పక్కి. ఆహా.
ఇది పెద్దది పంది కొరక ఏదో అంటారు దీన్ని. ఇది వచ్చి పక్కి.
మంచినీళ్ళు పక్కి కూడా వచ్చేసింది.
ఎన్ని రకాల చేపలు పడ్డాయో చూడండి మాకు ఏడేటకి. ఇది గొరక. ఇది వచ్చి పెద్ద జిలేబీ పైలట్.
ఎప్పుడు చూసే పైలటే
ఎప్పుడు చూసేటి ఎన్నీను ఎన్ని ఎప్పుడు చూస్తుండేటి. ఇంకో కొల అయితే వేసుకొని వస్తాను. ఈసారి ఏమొస్తాయో లోపల గుండంలో వేసుకొని వస్తా, దిగబడిపోతుంది మామనే.
దిగబడిపోతుంది. లోగాకైతే వెళ్ళాడు, లోగా అయితే వలేసాడు. అంటే ఈ పక్క అంటే దిగబడిపోతుంది, అందువల్ల మధ్యలోకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఇక్కడ ఏం పడతాయో చూడాలి. వస్తా ఉన్నాడు లోగా నుంచి వలెత్తుకొని ఏం పడినాయో చేపలు అయితేనో. అక్కడి నుంచి దిగబట్టంలా రేవులో. సన్న చేపలే ఉన్నాయి ఈ పక్క. ఎక్కడేసినా సన్న గురకలు అయితే వస్తున్నాయి. రొయ్యి పీస్ ఒకటి
పీసు ఒకటి ఒక్కొక్కటి దీనివల్ల ఏం వచ్చేసింది అనేటి అని ఇన్ఫర్మేషన్ ఇవ్వటం.
వలకు తగ్గట్టి వస్తున్నాయి. ఆడప వెళ్తా అందరూ అయ్యే అయ్యే ఎగిరేది తెల్లంగా కాలం మీద సన్న చేప.
గుర్ర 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 నన్ను అరుస్తుందయా వల్ల పడే లోపల.
సన్న చేపలన్నీ ఏరేసి
తెల్లారి చుక్కలు అన్ని సన్నవే పడుతున్నాయి ఈ పక్క.
సన్నయ్య పడుతున్నాయి ఇక్కడ. ఇక్కడ ఏటకొస్తే అన్నీ సన్నయ్య పడిపోతున్నాయి.
వీటిని ఎండ పెడతారు అన్నమాట. ఎక్కువ ఎండ పెడతారు వీటిని.
ఎక్కువ ఎండ పెడతారు,
వీటిని కూడా ఎండ పెడతారు, బాగుంటాయి, పెద్ద సైజులు ఉంటాయి. ఇవి అయితే సన్నవి అయితే ఇవి అయితేనో ఇవే పడుతున్నాయి అన్నమాట ఈ పక్క.
పెద్ద సైజులు అయితే.
పీసు.
కనిపించేది అంతా కాలువ. చూడండి కాలువ ఎలా ఉందోనో. ఈ సైడు ఈ సైడు లోతు అంతా నీళ్ళు లోతుగా ఉంది. ఇటు చూడండి కాలువ ఎలా ఉందో, మా ఊరు కాలువ బాగా కనిపిస్తుంది. ఆ సైడ్ సైడ్ చెట్లు ఉన్నాయి. ఈ ఈ సైడు ఈ పుట్టకు చక్కగా కనిపించేది సముద్రం. సముద్రం దగ్గర వచ్చున్నాము. ఈ సైడ్ అయితే ఈ కనిపించేది కాలువ. ఇటు కన్ను బారినంత దూరం కాలువ. ఇటు పోయేది ఇప్పుడు మీకు నేరుగా కనిపిస్తుంది కదా, కనిపించేది కృష్ణాపట్నం పోర్టు కాడికి వెళ్ళిపోద్ది, ముత్తుకూరుకి వెళ్ళిపోద్ది ఈ కాలువ ఇట్నే నేరుగా. ఇక్కడ సముద్రంలో నీళ్ళు కలుసుకుంటాయి వర్షాకాలంలో. ఇప్పుడు ఇటు పోయేదైతే ఇటు పోయే కాలువ నేరుగా ఇప్పుడు కనిపిస్తుంది కదా, చక్కగా కనిపించేది గంగపాటం గెడ్ల కాలువ ఇట వెళ్తుంది కాలువ నేరుగా. ఆ నేరుగా పోయేసి ఊటుకూరు ఏరులా ఏట్లో కలుసుకుంటుంది నేరుగా పోయి ఊటుకూరు పొగురు కాడికి వెళ్తుంది. చూస్తున్నారు కదా. ఏం మా పక్క ఏటలైతే మేము ఇక్కడేను ఏటలు చేసేది, కానీ ఇక్కడ ఏటకైతే ఈరోజే వచ్చాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, క్రొత్త ప్రాంతంలో అయితే కూరకు పట్టుకొని అయితే వెళ్తా ఉన్నాం ఇంటికైతేను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరీ ఒక మంచి వీడియోతో రేపు ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.